అందరికీ తెలిసే ఉంటుంది, నిన్న ఒక జబర్దస్త్ స్కిట్ జరిగింది నంద్యాలలో. ఎన్నో ఓట్లు, వందల ఓట్లు, వేల ఓట్లు ఉన్న నాయకుడు నిన్న YSRCPలో జాయిన్ చే అవ్వడం మాకు కూడా ఆశ్చర్యం అనిపించింది. ముందుగా ఆయనకి మీకు తెలియజేయాలి, రెండు వేల ఇరవైలో మీకు ఓటు ఉందన్న ఉందా అన్నా అని నేను అడగ అడగడం జరిగింది. ఉంటే నాకు ఓటు తీసేస్తున్నారు నా వార్డులో ఉంటే ఏదో ఒకటి చేయాలి చందు అని అడిగాడు. దానికి ప్రత్యామ్నాయంగా నేనేం చేశానంటే ఒక ఓటుని అప్లై చేయడం జరిగింది. అప్పుడు ఆయనకు ఓటు హక్కు వచ్చింది. నాకు తెలిసి రెండు వేల ఇరవై ఒకటి వరకు అతనికి ఓటు లేదు. నిన్న నేను నిన్న చూశాను, ఆ మీటింగ్లో చూశాను, మనోభావాలు దెబ్బతిన్నాయి, ఆత్మగౌరవం దెబ్బతిన్నాయి అని రెండు పెద్ద పెద్ద వర్డ్స్ని వాడడం జరిగింది. నీకు అంత పెద్ద ఆత్మగౌరవం దెబ్బతినేంత విధంగా ఉంటే నంద్యాలలో స్టేట్ సెక్రటరీగా పనిచేస్తున్నావు కదా లాజిస్టిక్ కమిటీకి, కళ్యాణ్ సార్ కంటెస్ట్ చేస్తున్న పిఠాపురంకి వెళ్ళు, తెనాలికి వెళ్ళు. నీ ఉద్దేశం కేవలం జనసేన పార్టీని బలోపేతం చేయడమే అనుకుంటే ఇలాంటి ఎన్నో ఆప్షన్లు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి పనిచేసే ఆప్షన్ కూడా ఉంది. ఎందుకు చేయలేదు? కేవలం వాళ్ళు ఇచ్చిన నీ ఆ ప్యాకేజ్ కోసము ఈరోజు జనసేన పార్టీ గురించి, జనసేన జన సైనికుల గురించి తప్పుగా మాట్లాడి నాకు ఇక్కడ ఆత్మగౌరవం దెబ్బతింది, ఇంకొకటి ఇంకొకటి అని చెప్పి కారణాలు చెప్తున్నాడు. అదేం కాదు, ఆయన వెళ్ళినా మాకేం ప్రాబ్లం లేదు, మాకు ఓట్లు పోయినా ఆయన కూడా బాధ బాధ లేదు. ఇంకో విషయం నేను చెప్పాలనుకుంటున్నా, కళ్యాణ్ సార్ సిరివెల్ల సభకు వచ్చినప్పుడు ఎన్నో స్కామ్లు జరిగినాయి. ఆ స్కామ్లకు సంబంధించి ప్రతి ఎవిడెన్స్ నా దగ్గర ఉన్నాయి. ఫుడ్ డెలివరీ చేసిన అతనికి కూడా డబ్బులు ఇవ్వలేదు ఇప్పటి వరకు. ఫుడ్ తినేదానికి పెట్టిన వానికి కూడా డబ్బులు ఇవ్వలేదంటే ఏ స్థాయికి నువ్వు దిగజారినావో తెలుసుకో. కళ్యాణ్ సారు నీకు ఇచ్చిన ఒకే ఒక రోల్, లాజిస్టిక్ కమిటీలో పనిచేసే రోల్ని అడ్డు పెట్టుకొని తప్పుడు బిల్లులు తీసుకొని క్లెయిమ్లు చేసుకున్నావా లేదా నీ ఆత్మసాక్షిగా ప్రమాణం చేసుకొని ఆలోచించు. ఎన్ని బిల్లులు తప్పుడు బిల్లులు పెట్టావో నేను అన్ని నీ చిట్టా మొత్తం బయటకు తీస్తాను ఈరోజు. అదేవిధంగా నేను జన సైనికులకు, మా నంద్యాల నంద్యాలలో ఉన్న జన సైనికులందరికీ ఒక ఒకే విషయం తెలియజేస్తున్నాను. ఎంతో మంది నాయకులు వస్తుంటారు పోతుంటారు. నాకు కళ్యాణ్ గారు చెప్పిన మాట ఇప్పటికి గుర్తుంది, నాయకులు వస్తుంటారు పోతుంటారు, జన సైనికులు శాశ్వతం అని చెప్పాడు. అదేవిధంగా జన సైనికులు ఇటువంటి ఇటువంటి విషయాలని లైట్ తీసుకొని ఉమ్మడి అభ్యర్థులని గెలుపులకు మనం కృషి చేయాలని నేను ఈ ఈ మీడియా సమావేశంగా అందరికీ ఒక మెసేజ్ని ఇవ్వాలనుకుంటున్నాను. జై హింద్. ప్రెస్ మీట్లో నేను ఒకటి ముఖ్య అంశం ఎత్తబోతున్నాను.
ఒక అతను పోయినాడు, వై విశ్వనాథ్ అని ఆయన పోయినాడు, మా పార్టీకి ఇన్ని ఓట్లు పోయినాయని మేము ఎప్పుడు బాధపడం, ముందు ఆయనకు ఓటే లేదు. గ్రౌండ్ లెవెల్లో వార్డు స్థాయిలో ఎంతమంది జన సైనికులు పనిచేస్తున్నారో, మాకు ఎంత ఓటు శాతం ఉంది, మేము ఎంత ఓటు ప్ర- ప్రభావితం చేయగలము కూటమి అభ్యర్థికి, అది మాకు ఐడియా ఉంది. మేము గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్నాము. పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ప్రతి ఇంటికి చేరవేయడమే మా లక్ష్యం. పదవి ఉన్నా లేకపోయినా పదవి ఉన్నా లేకపోయినా కళ్యాణ్ గారి ఆశయాలను తీసుకుపోయే బాధ్యత జనసేన తరపు నుంచి చందు సుందర్ నంద్యాల నియోజకవర్గం నుంచి నా టీము చందు సుందర్ పనిచేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. నిన్న వెళ్ళిన నాయకుడి గురించి నేను రెండు క్వశ్చన్లు సూటిగా అడగాలనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి మా మిత్రులు మాట్లాడారు, ఆత్మగౌరవం దెబ్బతినింది అనే దాని మీద మాట్లాడారు. ఆత్మగౌరవం దెబ్బతినింది అంటే నీకు ఏ విధంగా దెబ్బతినింది ఆత్మగౌరవం? ఫస్ట్ ఆఫ్ ఆల్ నంద్యాలలో నంద్యాల కాన్స్టిట్యున్సీకి ఇచ్చిన పదవి జనసేన పార్టీ నుంచి లెటర్ హెడ్ మీద రిలీజ్ అయిందంటే అది నీకు కాదా? మాలాంటి జనసైనికులకి మేము నిస్వార్థంగా పనిచేస్తున్నాం జనసేన పార్టీకి. కళ్యాణ్ గారి ఆది ఆశా సాధనలు ప్రతి ఇంటికి తీసుకెళ్తున్నాం. కానీ నువ్వు పైన చేసిన ఆ ప్రోగ్రామింగ్ కమిటీ అడ్డు పెట్టుకొని అక్కడ చేసి పదవి తెచ్చుకున్నావు నంద్యాలలో, అది నువ్వు కాదా? ఏ విధంగా దెబ్బతినింది నీకు జనసేన పార్టీ నుంచి ఆత్మగౌరవం? సెకండ్ క్వశ్చన్, నిన్న మూడు వందల మందితో జాయిన్ అయినా అన్నావు. మూడు వందల మందితో జాయిన్ అయితే ఈయన వల్ల పార్టీ నుంచి వెళ్ళిపోయిన వెయ్యి మంది రియాక్టివ్ కావడానికి రెడీగా ఉన్నారు జనసేన పార్టీలో. నిన్న నుంచి అన్న పోయినారు, మేము రియాక్టివ్ అవుతామని చాలా మంది వస్తున్నారు. ఇది ఒక శుభ సూచకం. కంపల్సరీ వాళ్ళందరూ వస్తారు. జనసేన పార్టీ చాలా బలంగా తయారవుతుంది నంద్యాలలో. ఖచ్చితంగా జనసేన పార్టీలో పవర్ ఏందో రాబోయే కాలంలో మీడియా మిత్రులు చూస్తారు, అదేవిధంగా జనసేన పార్టీ చూస్తుందని ఈ విధంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదములు.
ఆత్మగౌరవం దెబ్బతినిందని చెప్తున్నావు. ఏ విధంగా ఆత్మగౌరవం దెబ్బతినిందని చెప్పి నేను స్ట్రైట్గా క్వశ్చన్ చేస్తున్నా. ఆత్మగౌరవం దెబ్బతినిందంటే నీకు వచ్చిన పొజిషన్, పాయింట్ ఆఫ్ కాంటాక్ట్, ముందు నీ రెస్పాన్సిబిలిటీస్ తెలుసుకో, పార్టీ తరపు నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ తెలుసుకో. జిల్లా మొత్తంలో జనసేన పార్టీకి టీడీపీ పార్టీ కూటమి అభ్యర్థులతో కూటమి నాయకులతో సమన్వయ కార్యక్రమం చేయమని చెప్పింది, ఒక మీటింగ్ చేయమని చెప్పింది. దాదాపు నీకు పొజిషన్ వచ్చి రెండు రెండు మూడు నెలలు పైన అయిపోయింది. ఇప్పటి వరకు నువ్వు ఎందుకు ఆ కార్యక్రమం చేయలేదు? మొదటి క్వశ్చన్. నువ్వు ఇక్కడ ఉన్న నాయకులు, లోకల్ లీడర్స్ వచ్చి ఏదో మీటింగ్లో ఏదో ఒక మీటింగ్కి వచ్చినా కూడా వాళ్ళు వస్తే నేను రాను, ఇంకొకరు వస్తే నేను పని చేయను, ఇదా నువ్వు కలుపుకొని పోతావని చెప్పే పార్టీ నుంచి నీకు పొజిషన్ వచ్చింది. నీ
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ rayalaseema pratibha news.